Welcome to Rbm Creatives Media. నేను మీ నక్షత్ర. మనం ఈ రోజు అయితే ప్రజాభవనం దగ్గర ఉన్నాం. మనతో పాటు ఆయన ఒక సమస్య చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అసలు సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
అసలు దేనికోసం వచ్చారు ఈ ప్రజాభవన్ కోసం?
మేము ఇల్లు కోసం వచ్చినామమ్మ. 60 కుటుంబాలు ఉన్నాయి మాయి, రోడ్డు మీద ఉన్నాయి. ఆఫీస్పేట మియాపూర్ ఆల్విన్ చౌరస్తాకి వెళ్ళి ఇక్కడ ఆఫీస్పేటకు వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ గుడిసెలు ఉన్నాయి. అక్కడ ఇండియా పెట్రోల్ పంప్ ఉంది, కరెంట్ ఆఫీస్ ఉంది, భారత్ పెట్రోల్ పంప్ ఉంది. అక్కడ రోడ్డు మీద ఉన్నాం మేము. అయితే మేము గత కేసీఆర్ ఉన్నప్పుడు కూడా మేము ఇట్లనే అడిగినాం. ఎన్నోసార్లు మేము అప్లై చేసినాం, ఎన్నోసార్లు అడిగినాము, లీడర్లకు అడిగినాం, ఎమ్మెల్యేలకు అడిగినాం. ఇప్పుడు అదే ఎమ్మెల్యే, అప్పుడు కూడా అదే ఎమ్మెల్యే ఉన్నాడు, అదే గాంధీ, అర్పిత్ గాంధీ ఉన్నాడు, ఇప్పుడు కూడా అర్పిత్ గాంధీనే ఉన్నాడు. ఆయనకి దగ్గర ఎన్నిసార్లు పోయినా కూడా మనకు ఏం ఇది లేదు, రెస్పెక్ట్ లేదు, ఏం లేదు.
రెస్పాండ్ అనేది రావట్లేదు.
మాకు వస్తా బెట్టా ఇస్తా బెట్టా అని ఇప్ మీద చేసుడు అది ఒకటే. అదే ఖుషి అయిపోయాడు వీడు, ఇట్లా చేయగానే మనం అదే దీంట్లో రావాలి, అదే చేస్తాడని రావాలి. ఇప్పటికీ దీనికి రాబట్టి ఎనిమిది సార్లు ఇక్కడ నేను రాబట్టి సెక్రటరీకి 6 సార్లు పోయినా. ఇది collector office, Rangareddy collector office ఆడికి 6 సార్లు పోయినా.
మరి ఇన్నిసార్లు తిరిగారు కదా, మీకంటే మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అని దొరకలేదా?
ఏం దొరకలేదు అసలు, ఏమి ఇస్తలేరు వాళ్ళు మాకు అసలు. ఇగో అంటారు, ఆగంటారు. యాక్సిడెంట్ అయ్యి 6 మంది చచ్చిపోయిండు, 5-6 మంది చచ్చిపోయిండు. ఎవరు కూడా పట్టించుకుంటలేరు మాకు. వీళ్ళు ఏమన్నారు, ఫస్ట్ ఎలక్షన్ వచ్చేటప్పుడు మేము పేదల కోసమే పని చేస్తాము, పేదల కోసమే ఉన్నాము, ఎవరికేం ఉన్నోళ్ళకి ఏం చేయమన్నారు. ఇప్పుడు ఉన్నోళ్ళకి అన్ని డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి, 2-2 లక్షలకి లక్ష లక్షలు కోట్లు కోట్లు వచ్చేటోనికి డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి, బిల్డింగ్ ఉన్నోనికి డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి. మా మనసు అంటే గుడిసెలకి ఎందుకు డబుల్ బెడ్రూమ్ లేవు, మనకెందుకు ఇల్లు లేవు?
అంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అప్లికేషన్ పడినప్పుడు మీరు
అప్పుడు కూడా చేసినాం అప్లికేషన్, అప్పుడు చేసినాము, ఇప్పుడు చేసినాము. ఇగో ఇప్పటికి తిరుగుతూనే ఉన్నాం కదా. ఈయన కొంగలాడి శ్రీనివాసరెడ్డి దగ్గరికి 6 సార్లు పోయినా, ప్రతి ఒక్క మంత్రి దగ్గరికి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే దగ్గరికి, అందరి దగ్గరికి తిరిగిన, కలెక్టర్ ఆఫీసు, ఎంఆర్ ఆఫీస్ అందరి దగ్గరికి తిరుగుతున్నాం.
సో మీరు ప్రజాభవన్ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చారు?
8 సార్లు వచ్చిన.
కానీ 8 సార్లు వచ్చినా కానీ మీ
ఇవే లెటర్ ఇస్తుండ్రు వాళ్ళు. ఇగో ఉన్నాయి చూడండి నా దగ్గర, ఇగో లెటర్, ఇగో ప్రజాపాలన, ఇగో ఇవన్నీ, ఇగో అవి, ఇగో కనిపిస్తున్నాయి లెటర్, ఇగో ఇగో ఇవన్నీ అవే కదా. ఇగో ఇగో చూడండి నా దగ్గర అన్ని లెటర్ ఎక్కడెక్కడ పోయినా అన్ని వాళ్ళు ఒరిజినల్ తీసుకుంటే నేను జిరాక్స్ అప్పటిదప్పుడే జిరాక్స్ తీసి పెట్టుకుంటున్నా. ఇగో లెటర్, ప్రతి ఒక్క లెటర్ ఉన్నాయి నా దగ్గర, ఏం లెటర్ లేవని లేదు, ఇగో అన్ని లెటర్ ఉన్నాయి. నేను అందరి దగ్గరికి తిరిగి తిరిగి సాలైంది. మళ్ళీ వీళ్ళు మాకు, మేము ఎవరికైనా ఏం ఆత్మహత్య చేసుకున్నా, ఎవరు చచ్చిపోయినా కూడా వీళ్ళే కారణం మనం.
అంత పెద్ద మాట ఎందుకంటారు?
అంత పెద్ద ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఎన్ని రోజులు ఉండాలి మా గుడిసెల? ఇప్పుడు వేస్ట్గా యాక్సిడెంట్ అయి చచ్చిపోతారు కదా. నేను ఒక రోజు గుడిసెలో పండుకున్నా, ఒక వెహికల్ ఆయన వచ్చి మొత్తం గుద్దేసిండు. అప్పుడు ఇద్దరు పెళ్ళమోడు చచ్చిపోయేటోళ్ళం. అప్పుడు బతికి బయటపడ్డాం, దేవుని పుణ్యానుగా దేవుని పుణ్యానుగా బయటపడ్డాం, బతికి బయటపడ్డాం. పోలీస్ టౌన్ పోయి కంప్లైంట్ చేయని పోతే మీరు రోడ్డు మీద ఉన్నారు రా భయ్, మీకెందుకు అని పీకేని గుడిసె అంటున్నాడు ఆయన.
మా గుడిసెలు పీకేస్తాం రేపు.
ఆ గుడిసెలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
40 సంవత్సరాల నుంచి ఉన్నాం ఇక్కడ. నా పెళ్లి ఇక్కడే అయింది, పిల్లలక అంతా ఇక్కడే అయింది.
అంటే 40 సంవత్సరాలు అంటే మీరు అది పట్టా కాగితాలు అన్నీ ఉన్నాయా?
మాకు పట్టకాయలు రోడ్డు మీద ఎవడు ఇస్తాడమ్మా పట్టకాయదం? ఈ రోడ్ ఉంది, ఈ రోడ్ పక్కకి ఎవడు ఇస్తాడు పట్టకాయదము? ఎవడిస్తాడు? ఎవడు ఇయ్యడు. అక్కడ ఇప్పుడు గ్యాస్ పంపు పడ్డది ఒకటి, గ్యాస్ నింపుకొని పోయి సప్లై చేసేది ఒక గ్యాస్ పంపు ఉంది. ఇగో ఇవే గుడిసెలు, ఇదే కరెంట్ ఆఫీస్. ఏ మరి పేలితే ఇది ఇంగ్లం పడితే గుడిసె మీద పడితే గుడిసెలు అంటుకొని పోతాయి, చచ్చిపోతాం గుడిసెలు.
కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలన మారుతున్నాయి, కానీ మీ సమస్య మాత్రం
ఉండాలి. మా సమస్యలు ఏం మారలేవు. అన్ని ప్రభుత్వం మాడింది. అప్పుడు జనార్దన్ రెడ్డి, పీజే జనార్దన్ రెడ్డి అక్కడ వేయించిండు గుడిసెలు. మీకు ఏదో ఒకటి చేస్తా బిడ్డ, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పి వేయించిండు. ఆయన చేసిన త్యాగం వీళ్ళు కూడా చేస్తలేరు మాకు. మా ఇంట్లో కరెంట్ లేదు, మా గుడిసెలో కరెంట్ లేదు, మళ్ళీ నీళ్లు లేవు. మేము ఎట్లా ఉంటున్నాం? దోమలు, పాములు, వానకాలం ఇంత ఇంత గడ్డి పెరిగితే పాములు వస్తాయి, తేಳುలు వస్తాయి.
మీరు ఇప్పుడు ఈ ప్రజాభవన్కి లాస్ట్ టైం వచ్చి వెళ్దాం అనుకుంటున్నారా?
ఇంకా వెళ్ళాను, వీళ్ళర సోలాలి, నేనర సోలాలి. లాస్ట్కి అందరు తీసుకొని పోయి ఈడనే పచ్చి ఈడనే పండుకుంటాం రోడ్డు మీద. అందరు వచ్చి 60 కుటుంబాలు వచ్చి ఈడనే పండుకుంటాం. ఈ ప్రగతి భవన్ మీద ముంగటనే పండుకుంటాం అందరు రోడ్డు మీద.
కానీ పడుకున్నా కూడా పోలీసులు ఊరుకోరు కదా.
పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు కూడా పండుకోమంటాం, పోలీసు వాళ్ళు కూడా పండుకుంటారు అంటాం మేము, వాళ్ళు కూడా పండుకోమంటాం. ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా పండుకోండి, మీరు మా సమస్య తీర్చండి, లేకుంటే మా గుడిసెలు మీరు వచ్చి ఒక నైట్ ఉండండి, ఒక నైట్ పండుకోండి అని చెప్తా పోలీసు వాళ్ళు కూడా. పోలీసు వాడిని కూడా ఒక నైట్ పండుకో, ఈడ పట్టుకుంటే తెలుస్తుంది నీకు అని చెప్తా.
సో మీ సమస్య తీరేంత వరకు మీ పోరాటం మాత్రం
పోరాటం ఆపను నేను, అస్సలు ఆపను, పోరాటం ఆపను నేను, ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటా. పోలీసు వాళ్ళు వచ్చి నాకు ఎవరికి అట్టడి చేసి నీకు జైలుకి తీసుకొని పో, అది తీసుకొని పోతా అంటే ఒక్క నైట్ వాళ్ళకు పండ పెట్టుకుంటా పోలీసు వాళ్ళకి నా దగ్గర. ఒక్క రోజు మీరు పండుకోండి సార్, మీకు అన్ని విధాలుగా పెడతా, ఒక బెడ్ కొనుక్కొని వచ్చి మీకు పంట పెడతా అన్నా పండుకో, కరెంట్ లేనిది ఎట్లా పండుకుంటా పండుకోమని చెప్తా పోలీసు అయినా కూడా. ఈ సమస్య మళ్ళీ లేకుంటే ఎమ్మెల్యేనారు వచ్చి ఒక రోజు నైట్ ఒక గంట కూర్చోమని చెప్పండి మా గుడిసెల కాడ. ఒక్క గంట సీఎం కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవడే కానీ ఒక్క గంట వాడ వచ్చి కూర్చోమని వాళ్ళకి తెలుస్తుంది ఐడియా. మీరు వచ్చి చూడండి ఒకసారి, మీరు వచ్చి అక్కడ చూడండి సమస్యలు ఎట్లా ఉంటాయి మాకు.
అసలు ఇంతకీ ఏ ఏరియాలో ఉంటున్నారు మీరు?
Miyapur Allwyn colony, Miyapur Allwyn కాలనీకి వెళ్ళి ఇక్కడ హైటెక్ సిటీకి వచ్చే రూట్లో లెఫ్ట్ సైడ్ గుడిసెలు ఉంటాయి మేడం.
సో మీ అంటే 60 మంది ఏదైతే ఫ్యామిలీ ఉన్నారో మొత్తం ఒక
మొత్తం ఫ్యామిలీనే, ఎవరు బ్యాచిలర్ ఏం లేదు, మొత్తం ఫ్యామిలీనే. ఇప్పుడు మొన్న గ్యాస్ దిది పడ్డప్పుడు కొన్ని గుడిసెలు బీకేసారు వాళ్ళు, మీరు ఇక్కడ ఉండొద్దు, మీరు ఏమర్ చేయండి, మళ్ళీ ఏమర్ అయితే మాకు సంబంధం లేదంటే కొన్ని గుడిసెలు బీకేస్తే ఇప్పుడు కిరేకున్నారు వాళ్ళు. ఆ కిరై ఎంత నెలకు 10,000 15,000, ఇప్పుడు ఆఫీస్ పెట్ల 20,000 దాకా ఉన్నాయి గుడిసె కిరై. ఏడ బతుకుతాం మేము? పేపర్ కాగితాలు ఏరుకొని బతకోడు. అడ్డ మీద ఒక రోజు పోతే ఒక రోజు దొరుకుతా పని. నా వారం అంతా 2 రోజులు 3 రోజులు పని దొరుకుతుంది. 3 రోజులు ఏం తింటాం? పెళ్ళం పిల్లలు ఏం తింటాం? స్కూల్ కూడా పంపనికి ఆచారం లేదు మా దగ్గర. మా దగ్గర స్కూల్ పంపి స్కూల్ పిల్లలకు చదివిపోయినా కూడా మాకు ఇది లేదు. గవర్నమెంట్ స్కూల్ పోతుంది.
మీరు ఏం పని చేసుకుంటున్నారు?
మేము లేబర్ పని చేస్తాం అమ్మ, లేబర్ అడ్డ మీద పని పోతాం మేము.
మీ సమస్య త్వరలోనే తీరాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము అందు గురించి కాదు మేడం, ఇప్పుడు నేను కలెక్టర్ ఆఫీస్ కూడా పోయినా, యాడికి పోమంటే మీ ఎంఆర్ ఆఫీస్ ఎక్కడంటే ఇగో కలెక్టర్ మొన్న పోతే ఇగో సంతకం చేసి మీకు త్వరలో చేస్తా సార్ అని చెప్పిండు. యాడ చేసిండు ఇంకా ఇప్పటిదాకా మనకి ఏ సమస్య లేదు, ఏది కూడా ఇది రాలేదు మనకు.
ఈ ఎన్ని రోజులు ఇది పోరాట? 40 సంవత్సరాల నుంచి ఆయన నేను ఇస్తాను మీకు డబుల్ బెడ్రూమ్ మీకు ఇస్తాను, ఓటు వేసుకునేటప్పుడు ఈ మీద సవర వేసాడు పోడు. మనం మళ్ళీ ఓటు వేసేటప్పుడు కూడా ఏం దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేము మేము, చాయ్ కూడా తాగలేము మేము ఇవ్వదు. మాకు అనుమానం ఉంటే ఏ ఎమ్మెల్యే వచ్చా అంటాడు మీకు 10 రూపాయలు ఇచ్చిన అని అనుమానం ఉంటే నా ముంగట నేను చెప్తాను. ఏ లీడర్ మీకు 10 రూపాయలు ఇచ్చినారా మీకు అందుగురించే పని చేస్తలేము అనుమానండి. ఇక్కడ
వాళ్ళ మాటలు మీరు నమ్మి మాకు
మేము సమస్యలు తీరుస్తారు, మాకు ఎందుకు రూపాయి వద్దు, మేము ఓన్గా తిరుగుదామని మేము నెల నెల తిరిగినా నేను అందరికి మనుషులకు తీసుకొని ఏ మనకి ఇల్లు ఇస్తారంట, మా సమస్య తీరుస్తారంట నడుండని అందరికీ గొడవ చేసి మళ్ళీ తిట్టి నేను పిలిపించుకొని రావచ్చు. నేను
కానీ అదే ఎమ్మెల్యే ఇప్పుడు మీ సమస్యను పట్టించుకోవట్లేదు,
సమస్య పట్టించుకోవటలేడు. ఏ కార్పెంటర్ పట్టించుకోవటలేడు, ఏ ఎమ్మెల్యే పట్టించుకోవటలేడు, ఏ సీఎం పట్టించుకోవటలేడు, ఏ మంత్రి పట్టించుకోవటలేడు.
త్వరలోనే మీ సమస్య తీరాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఓకే అమ్మా, ధన్యవాదాలు.